నమస్కారం, globenews కి స్వాగతం. పెంటపర్తి మాధవరెడ్డి జమున దంపతుల ఉద్యోగ విరమణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు MLA beerlaailaiya గారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని దినేష్ గార్డెన్స్లో ప్రభుత్వ ఉపాధ్యాయుడు శ్రీ పెంటపర్తి మాధవరెడ్డి జమున గారి ఉద్యోగ విరమణ వీడ్కోలు అభినందన సభలో telangana ప్రభుత్వ విప్ ఆలేరు MLA శ్రీ beerlaailaiya గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీమతి శ్రీ పెంటపర్తి మాధవరెడ్డి జమున దంపతులను సన్మానించి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి చిత్రపటాన్ని అందజేశారు.
గొప్ప మేధావిగా బడి బయట ఉన్న వాళ్ళని బడి లోపల తీసుకొచ్చినటువంటి ఘనత మాధవరెడ్డి గారికి దక్కుతుంది. నిజంగా ఆయన శాలరీ మరి నెలకు ఇంటికి తీసుకుపోవడం లేదు, కానీ ఏ స్కూల్లో ఏ ఇబ్బంది ఉన్నా నేను చూసినంత వరకు ఎంతో మంది దాతలతోటి ఆ స్కూల్ని బాగు చేసే చరిత్ర, విద్యార్థులకు బుక్స్ కానీ, పెన్స్ కానీ, పెన్సిల్ కానీ, ప్లేట్ కూడా కొనిచ్చే చరిత్ర మాధవరెడ్డి గారికి. నిజంగా ఇలాంటి ఉపాధ్యాయుని ఎక్కడ చూడలే. ఎప్పుడు చూసినా విద్యార్థుల కోసమే తప్పించి ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు నడిపినటువంటి ఘనత మాధవరెడ్డి. కాబట్టి నిజంగా ఇలాంటి వ్యక్తి రిటైర్డ్ కావడం అంటే ఏ ఉద్యోగికైనా రిటైర్మెంట్ ఉంటుంది, కానీ ఇలాంటి మంచి మనసున్న మనిషి బయట ఉన్న పిల్లలను బడి తీసుకొచ్చి నా సొంత పిల్లలుగా విద్యాబుద్ధులు నేర్పుతున్నటువంటి మాధవరెడ్డి గారి సేవలు ఇంకా కొన్ని రోజులు వాడుకుంటే మంచిగా అనిపించింది. కానీ వయసు రీత్యా తప్పదు, ప్రభుత్వం రిటైర్మెంట్ ప్రతి ఎంప్లాయీ ఉంటుంది కాబట్టి ఆయన రిటైర్డ్ అయినా మొన్న రంగపురంలో అంగన్వాడీ బిల్డింగ్ వాళ్ళ సంస్థాపన ఫౌండేషన్ పోయిన చెప్పు, సార్ నేను రిటైర్డ్ అయినా, సార్ మీరు ఉద్యోగపరంగా రిటైర్డ్ తప్ప మీ నిజ జీవితంలో మీ సేవలు ఇంకా ప్రజలకు అవసరం. మీరు ఇప్పటిదాకా పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పారు, ఇలా సమాజానికి విద్యాబుద్ధులు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఆ రోజు గర్వంగా చెప్పిన నాకు నిజంగా 25 సంవత్సరాల నుంచి ఈ రోజు మా గురువర్యులు నాకు విద్యాబుద్ధి చెప్పినటువంటి మా రంగయ్య సార్ కూడా ఇక్కడ ఉన్నాడు. ఆయన సారథ్యంలోనే నేను విద్యాబుద్ధులు నేర్చుకున్నా. కాబట్టి ప్రతి గురువుకు తల్లిదండ్రుల తర్వాత మనం గౌరవించేది గురువులే. మాతృదేవోభవ, పితృదేవోభవ తర్వాత ఆచార్య దేవోభవ అని వస్తుంది తప్ప ఇంకో మూడో పేరు రాదు. కాబట్టి నిజంగా అంత గొప్ప వృత్తిలో ఇన్ని సంవత్సరాలు పేద విద్యార్థులకు, పేద పిల్లలకు అన్ని రకాల వసతులు కల్పించి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మాధవరెడ్డి సార్ గారికి నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కొవ్వొత్తి తన కరుగుతున్న 10 మందికి వెలిగిస్తున్నట్టుగా మాధవరెడ్డి గారు ఇంతమంది విద్యార్థులకు విద్య నేర్పించిన ఘనత ఆ సార్ గారు. కాబట్టి ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మీరు రిటైర్డ్, మీకు ఉద్యోగపరంగా రిటైర్డ్ తప్ప సమాజ సేవ చేయడానికి మీ అవసరం చాలా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నా. పెద్దలు మా ఎమ్మెల్సీ గారు పూర్వ రవీంద్ర సార్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా.
విధంగా ఆ మాజీ ఎంపీపీ శ్రీశైలం గారు వారిని కూడా వేదిక సాదరంగా ఆహ్వానిస్తుంది. దయచేసి మిగతా కూర్చోవాలని, అందరూ కూడా కూర్చోవాలి.
పెద్దలందరికీ, ముఖ్యంగా మాధవరెడ్డి గారికి అభినందించి వారు చేసినటువంటి కృషిని ఒకసారి జ్ఞాపకం తెచ్చుకొని వారిని అభినందించేటువంటి కార్యక్రమం ఇది. అందుకు వారికి ఇద్దరు దిగిపోయిన MLA ఉన్నాం, ఇప్పుడు ప్రజెంట్ MLA ఉన్నాడు. అదేవిధంగా మా సుధాకర్ రెడ్డి సీనియర్ నా బుక్కే కనపడతలేదు బిడ్డ అక్కడ బయట సైడ్.
అదృష్టంగా
సభకు నమస్కారం.
తెలియదా మరి మాధవరెడ్డి గారి యొక్క దంపతులకు ముఖ్య అతిథి గౌరవ సత్కారం చేస్తున్నారు. కార్యక్రమం కొనసాగుతుంటూ దయచేసి ఎవరు కూడా మరి ప్రజా ప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళడానికి
ఓకే, ఇక్కడ చూడండి సార్.
అమ్మాయి పక్కనే, అమ్మాయి పక్కనే.
సార్ ఇక్కడ సైడు
గౌరవనీయులు ఎమ్మెల్సీ పాల్గొన సుధాకర్ రెడ్డి సార్ ఆహ్వానిస్తున్నాం.
కొద్దిగా జరగండి.
తర్వాత ఆ స్వీకరించడానికి.